దావీదు తన ప్రాణముతో చెప్పుకుంటున్నాడు. ఇక్కడ దావీదు ఏమంటున్నాడంటే, నా ప్రాణమా యెహోవాని స్తుతించు, ఆయన చేసిన ఉపకారం నువ్వు దేనిని కూడా మర్చిపోవద్దు. దావీదు జీవితంలో దేవుడు చేసినటువంటి మేలును బట్టి ఒకప్పుడు గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదుని దేవుడు సింహాసనం ఎక్కించాడు. గొర్రెలను మేపుకునేటువంటి దావీదుని ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలను ఏలేటటువంటి ఒక రాజరికాన్ని ఇచ్చాడు. పామరుడైనా చదువు లేకపోయినా ఇంటిలోనే దావీదుకి విలువ లేదు, కడసారి వాడైనటువంటి దావీదుని ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకి రాజుగా అభిషేకించి రాజుగా మరి ఉంచాడు. అంత మాత్రమే కాదు, కన్న కడుపును పుట్టినటువంటి కొడుకు చంపాలని చూశాడు దావీదుని. అలాగే పిల్లనిచ్చినటువంటి మామగారైనటువంటి సౌలు చంపాలని చూశాడు. దావీదు జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శోధనలు ఎదురవుతూ ఉంటే వాటన్నిటిలో నుండి కూడా దావీదుని దేవుడు తప్పించి కాపాడి దినదినము ఆయన నడిపి.